ఈ సమయంలో నేను కోరేది ఇది ఒక ట్రాన్సిటరీ పీరియడ్ ఇప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్ కి మార్చాలి అరవై ఆరు పర్సెంట్ అరవై ఐదు పర్సెంట్ ఆ సందర్భంలో నేను ప్రభుత్వాన్ని కోరేది పేరెంట్స్ కి స్టూడెంట్స్ కి ఆప్షన్ కూడా ఇవ్వండి వాళ్ళకి ఏ లాంగ్వేజ్ ప్రిఫర్ అయితే ఆ లాంగ్వేజ్ చదువుకోమందాం పేరెంట్స్ ని చేయకూడదు స్టూడెంట్స్ కూడా ఇబ్బంది పెట్టకూడదు రెండు లాంగ్వేజెస్ పెట్టి ట్రాన్స్లిషన్ పీరియడ్ అయిన తర్వాత టోటల్ గా ఇంగ్లీష్ లో పెట్టండి నష్టం లేదు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ అదే సమయంలో తెలుగు మాత్రం కంపల్సరీగా ఉండాలి ఇప్పుడే మెంబర్లు మాట్లాడుతున్నారు మ్యాండ్రి ఉన్నారు మ్యాండ్రిని కాదు అన్ని భాషలు నేర్చుకోవాలి కానీ మాతృభాషను మాత్రం త్యాగం చేస్తే చాలా సమస్యలు వస్తాయి రాబోయే బాధపడతారు తెలుగు కూడా తగిన ప్రాధాన్యత ఇస్తూనే ముందుకు పోవాల్సిందిగా దీని ఇష్యూ మీద రెండు సజెషన్స్ ఇస్తున్న గవర్నమెంట్ కి అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం ఏవైతే మీరు ప్రారంభిస్తామన్నారో దీన్ని పూర్తిగా సహకరిస్తున్నాం మా పార్టీ కూడా సమర్థిస్తుంది అదే సమయంలో దిశ ఇంగ్లీష్ మీడియం మనం చేసినప్పుడు ప్రిపరేటరీ వర్క్ చాలా ఉంటుంది మన టీచర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళందరికీ ట్రైన్ చేయాలి అదే మాదిరిగా బుక్స్ అవన్నీ ఉన్నాయి అవన్నీ కూడా మళ్లీ ఇంగ్లీష్ లో రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా చేస్తున్న అధ్యక్ష కంటెంట్ కూడా చాలా ముఖ్యం కంటెంట్ కంటే లాంగ్వేజ్ ఒకటి ఉంది అదే మరిగా స్కిల్ గాని నాలెడ్జ్ గాని ఈ రెండు బ్యాలెన్స్ కావాల్సిన అవసరం ఉంది ఇంగ్లీష్ మీడియం అని చెప్పి ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ అసలు నాలెడ్జే లేకపోతే ఆ చదువు నిరర్థకం అవుతుంది ఆ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మన పిల్లలు అమెరికాకి వెళ్లారు తెలుగు మీడియం చదువుకొని వెళ్లారు అమెరికాలో మ్యాక్సిమం ప్రపంచం అన్ని దేశాల్లో ఐటీలో మన వాళ్లే ఉన్నారు అది నేను గర్వపడుతున్నా అదే సమయంలో దిశ డెబ్బై ఐదు శాతం లాస్ట్ వన్ డికేడ్ లో ఏ లాంగ్వేజ్ అయినా అమెరికాలో పెరిగిందంటే తెలుగు వాళ్లే పెరిగారు అది మన వాళ్ళ ప్రతిభ ఇంగ్లీష్ ఏదైతే పెడుతున్నారో ఈ సమయంలో మీరు ఆలోచించి నాలెడ్జ్ నిక్రిఫైస్ చేద్దండి క్వాలిటీని రాజీ పార్దండి